Hello everyone, my world and plants స్వాగతం. ఇది స్వీడన్ వెళ్ళాను కదా నేను. అక్కడ వెళ్ళినప్పుడు ఈ క్యాసిల్కి చూడటానికి వెళ్ళాము. ఇది 17th సెంచరీలో చేశారు ఇది. చూడండి, ఈ రోజు కూడా ఎంత బాగుంది, చెక్కు చెదరకుండా అసలు ఈ మధ్య కట్టినట్టుగా ఉంది. ఎంత మెయింటెనెన్స్ చేస్తారంటే అక్కడ ఇల్లు కూడా 100 ఇయర్స్ హౌసెస్ చూస్తాం కదా, అది 2-3 ఇయర్స్ అయినట్టే ఉంటుంది. అలాగే ఇవైతే చూడండి, అక్కడ సీ పక్కన సముద్రం ఒడ్డున ఉంది ఇది. ఇది స్వీడన్ బార్డర్లో ఉంటుంది కనుక ఇది చాలా సెక్యూరిటీ. ఈ తోపేలు ఉన్నాయి చూసారా, ఇవన్నీ. ఇవి యాక్చువల్గా ఏదో కిల్లా ఇది. ఏంటి క్వీన్స్కి కూడా ప్రొటెక్ట్ చేయటానికి ఉండేదంట. ఇది చూడండి, ఇది అసలు ఎటు వెళ్తున్నామో ఎటు లేదో అన్నట్టు చాలా ఇదిగా ఉంది. ఎంత స్ట్రాంగ్ కట్టడం అయినా కూడా ఎంత క్లీన్గా మెయింటెనెన్స్ ఎంత బాగుందో చూడండి. ఇది బార్డర్లో ఉంది కనుక వాళ్ళకు ఫుల్ సెక్యూరిటీతో ఈ తోపేలు కూడా ఎంత ఇదిగా ఉన్నాయి, కొత్తగా చేసి పెట్టినట్టు ఉన్నాయి కదా. కానీ వాళ్ళ మెయింటెనెన్స్ అంత గ్రేట్ చాలా. ప్రతిదీ చాలా క్లీన్గా ఇదిగా ఉంచుతారన్నమాట. 17th సెంచరీలో ఉన్నా కూడా తయారు చేసిన అప్పటికి కూడా ఇప్పటికీ కూడా ఎంత కొత్తగా అక్కడ టూరిస్టులు వస్తూ ఉంటారు, రెస్టారెంట్లు ఉంటాయి, అక్కడ తెచ్చుకుని ఫుడ్ కూడా తింటారు. కానీ ఎప్పటికప్పుడు క్లీన్ చేసేస్తూ ఉంటారనమాట ఏదన్నా సరే. ఆ స్ట్రక్చర్ అది ఆ కట్టడం చూసారా, అది ఎంత అద్భుతంగా ఉంది కదా. ఇది ఆ చెక్కతో చేసిన బ్రిడ్జెస్ ఇవన్నీ మొత్తం సరౌండింగ్ అంతా ఎంత చాలా బాగుంది. ఇంకా ఒకవైపు అటువైపు అంతా సీయే, ఇంకా అది సముద్రం. ఇదంతా ఇక్కడ ఇటువైపు అంటే మనకి ఇటువైపు అంతా సముద్రం, దానికి బ్రిడ్జి ఇలా ఉంది. మళ్ళీ అటువైపు అంటే చూస్తే మీకు అర్థమవుతుంది అది ఎంత ఇది ఉంది. దారిలో ఇవి కూడా చూస్తూ వెళ్ళాం అనమాట. అక్కడ మేము అందరూ తెలుగు వాళ్ళందరూ కలిసి వెళ్ళాం కదా, ఫుడ్ అక్కడికి వెళ్ళి ఫుడ్ తీసుకుని వెళ్ళి తిన్నాం, గేమ్స్ ఆడుకున్నాం, అన్నీ బాగా చేసి ఎంజాయ్ చేసాం అనమాట. అక్కడ బ్లాక్బెర్రీ కూడా కనిపించినాయి కదా, ఇగో వంట చేసుకుని తీసుకొచ్చారు. మేము అందరం కలిసి లంచ్ చేసాం. అన్నీ అలా చూసాము. గేమ్స్ పిల్లలు సరదాగా, మా పప్పి, మా అమ్మాయిల పప్పి కూడా ఆడుతుంది. అంతా చాలా బాగా ఎంజాయ్ చేసాం అనమాట. మీకు నచ్చిందా? నచ్చినట్లయితే నాకు లైక్ చేయండి. Thank.